ఓం శ్రీ సాయిరామ్. నా మీద ప్రేమతో ఎవరు దృష్టిని సారిస్తారో వారికే నా కటాక్షము అని ప్రకటించిన కరుణా కటాక్ష యోగి శ్రీ సాయిబాబా వారు. షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారం అని పలికిన ముక్తి జ్ఞానయోగి శ్రీ సాయిబాబా వారు. భక్తిభావంతో ద్వారకామాయి మెట్లు ఎక్కిన వారి బాధలను తీరుస్తానని హామీ ఇచ్చిన ద్వారకామాయి యోగి శ్రీ సాయిబాబా వారు. శ్రీ సాయిబాబా వారు భక్తులు ప్రేమతో తెచ్చిన అన్నప్రసాదములను ఆప్యాయతతో స్వీకరించే అనురాగ యోగి. షిరిడిలో ఇప్పటికీ కూడా ఆత్మస్వరూపముగా సంచరిస్తున్న ఆత్మస్వరూప యోగి శ్రీ సాయిబాబా వారు. తీర్థయాత్రలకు తోడుగా రమ్మన్న భక్తుడికి హామీ ఇచ్చి ముందుగా వెళ్ళిన భక్తి దూత యోగి శ్రీ సాయిబాబా వారు. ప్రియభక్తుడికి శివలింగమును బహుకరించిన భక్తి ప్రేరణ యోగి శ్రీ సాయిబాబా వారు. తనను ఆశ్రయించిన భక్తుడును మచ్చేంద్రగఢ్కు వెళ్ళి సాధన చేసుకోమని చెప్పిన అవతార సిద్ధయోగి శ్రీ సాయిబాబా వారు. శ్రీ సాయిబాబా వారు తనను ఆశ్రయించిన భక్తుల గత జన్మల వృత్తాంతములు తెలి తెలియజేసిన త్రికాల జ్ఞానయోగి. తన ప్రియభక్తుడికి తన పాదాల నుండి గంగా యమున నదీ జలాల ప్రవాహమును చూపించిన మహిమా శక్తియోగి శ్రీ సాయిబాబా వారు. వ్యాపార లాభాలలో భాగాలు పంచుతానన్న భక్తుడి సంకల్పమును తిరస్కరించిన నిస్వార్థ యోగి శ్రీ సాయిబాబా వారు. ఓం శ్రీ సాయిరామ్.